వనపర్తి జిల్లా అఖిలపక్ష ఐక్యవేదిక ఐదు సంవత్సరాల నుంచి అవినీతిపై పోరాడుతూ, ప్రజల అవసరాలు తీరుస్తూ, ప్రజల అవసరాల కోసం పోరాడుతూ ఈరోజు వరకు మాజీ ఎమ్మెల్యేలను మర్చిన నాయకులకు బుద్ధి చెప్తూ, మాజీ ఎమ్మెల్యేలు బీసీ మాజీ ఎమ్మెల్యేలు జయరాములు గారు, తర్వాత డాక్టర్ బాలకృష్ణ గారు, అయ్యప్ప గారు వారిని స్మరించుకుంటూ బీసీలకు న్యాయం జరిగే విధంగా ముందుకు పోతున్నాము. ముఖ్యంగా అణగారిన వర్గాల వర్గాలకు ఏమి కావాలనో పాలకులు మరుస్తున్నారు. వాటిని ఈరోజు ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో మేము పోరాడుతున్నాము. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అన్న పెద్ద మనుషుల సూచన మేరకు మేము ఈరోజు పోరాడుతున్నాము. దానిలో భాగంగానే నాలుగు సంవత్సరాల నుండి పలు సమస్యలపై పోరాడుతూ సాధించాము. ఇప్పుడు కూడా వారోత్సవాలు జరుపుతున్నాము. ఈ వారోత్సవాల్లో అన్ని కమిటీలు పూర్తి చేసి వనపర్తి జిల్లాను అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి సూచనలు ఇస్తూ ప్రభుత్వంకు మంచి సూచనలు ఇస్తాము. కానీ ఎక్కడైతే అవినీతి జరుగుతుందో అక్కడ పోరాడతాం. ఖచ్చితంగా ఎవరు అవినీతి చేసినా మాకు పార్టీలతో సంబంధం లేదు, వ్యక్తులతో సంబంధం లేదు. పార్టీలు మాకు వ్యతిరేకం కాదు, వ్యక్తులు సం వ్యతిరేకం కాదు. సమస్యల మీద అవినీతి వ్యతిరేకం మాకు. ఎవరు అవినీతి చేసే అవి అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ప్రజలు కానీ ఎవరైనా ఆక్రమణలు అవినీతి చేస్తే మాత్రమే మేము అక్కడ ఉంటాం, దానిపై పోరాడతాం. ఎవరిపై మాకు కోపాలు లేవు, ఎవరిని మేము కించపరచాం. అవినీతి చేసిన వారిని మాత్రమే కించపరుస్తాం ఖచ్చితంగా, వారిని మాత్రమే పట్టుకుంటాము, వారి వారిపై పోరాడతాం. కనుక ఉన్న ప్రభుత్వ భూములు ప్రజలకు పంచాలే, మీరు ఆక్రమించడానికి కాదని మేము హెచ్చరిస్తున్నాము. ఇక నుండి కూడా ఐక్యవేదిక ఇంకా బలంగా పనిచేస్తుంది. ఒకప్పుడు మా దగ్గర ఉన్న వాళ్ళను కొందరు లాక్కోవడము, రకరకాలుగా రకరకాలుగా ఇది ఉండకూడదు, ఐక్యవేదిక ఉంటే మాకు నష్టం అని చాలా రకాలుగా ప్రయత్నాలు చేసిండ్రు. ఇప్పుడు ఇంకా జరుగుతున్నాయి. ఎందుకంటే వాళ్ళ అవినీతికి అడ్డుపడుతున్నాం కాబట్టి మాపై దాడులు చేయాలనో లేకుంటే ఇంకో రకంగా చేయాలనో వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. దాన్ని సంపూర్ణంగా ఎదుర్కోవడానికి కమిటీలు అనేది ఖచ్చితం అనేది తెలిసింది. మాకున్న మాకు వెనుక ఉన్న పెద్ద మనుషులు, మాకున్న మేధావులు చెప్పేదాని ప్రకారమే మేము ముందుకు పోతున్నాం. మేము సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం లేదు. ప్రజలు, మేధావులు వాళ్ళు ఇచ్చే సలహాలు మాత్రమే మేము తీసుకొని ముందుకు పోతున్నాము. వచ్చే ప్రతి సమస్య మీద ఉరుకులాడుతున్నాం మేము. సమస్యను ఇక్కడ ఉంది, దాని మూలాలేంది అన్నీ పరిశీలించిన తర్వాతనే మేము దాన్ని ముందుకు పోతున్నాము. ఈ ఇరవై నాలుగో తారీఖు మాజీ ఎమ్మెల్యే మూలమల్ల జయరాములు గారి వర్ధంతి ఉంది. ఆ రోజు వరకు ఈ మా వారోత్సవాలు కంప్లీట్ అవుతాయి. ఆ రోజు వనపర్తిలోని మర్రికుంట దగ్గర ఆయన సమాధి దగ్గర ఉదయం ఏడు గంటల నుంచి పదిన్నర వరకు ఉంటుంది. అక్కడి నుండి మేము మహబూబ్నగర్ వెళ్ళి పదిన్నర తర్వాత మహబూబ్నగర్లో కూడా ఆయన వర్ధంతి చేస్తాము. అందరూ బీసీలు కానీ, ప్రజానాయకులు కానీ, అన్ని పార్టీల అధ్యక్షులు కానీ, అన్ని కులాల సంఘాలు కానీ అందరూ వచ్చి ఆయనకు నివాళులర్పించాలని ఈ సందర్భంగా కోరుతూ.